15 ఏండ్ల కిందట ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి 100 రోజులు పని కల్పించిందే కాంగ్రెస్ పార్టీ అని ఇన్ఛార్జి మంత్రి సీతక్క అన్నారు. రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ అని, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది కాంగ్రెస్ అని, ఉపాధి హామీ తెచ్చింది కూడా కాంగ్రెస్ అని, అభివృద్ధికి నిజమైన నిర్వచనం కాంగ్రెస్సేనని అన్నారు. ఆదిలాబాద్ రూరల్ మండలంలోని యాపల్గూడలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణకు మద్దతుగా ఆమె రోడ్ షో నిర్వహించారు. ప్రజలు ఓటర్లకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. 10 ఏళ్లు బీజేపీకి అవకాశం ఇచ్చారని, ఈసారి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థికి ఓటు వేయాలన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామని తెలిపారు. మరోవైపు తనకు ఒక్క అవకాశం ఇస్తే ఆదిలాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని ఎంపీ అభ్యర్థి సుగుణ ప్రజలకు విన్నవించారు. కొంగు చాచి అడుగుతున్న ఒక్కసారి తనను గెలిపించి పార్లమెంటుకు పంపాలని ఓటర్లకు ఆమె విజ్ఞప్తి చేశారు. అక్కడ మీ గొంతుకనై సమస్యలపై ప్రశ్నిస్తానని, అటు తాము గెలిస్తే రిజర్వేషన్లు తీసేస్తామంటున్న బీజేపీకి ఓటుతో బుద్ధి చెప్పాలని అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ అభివృద్ధి కోసం ఆత్రం సుగుణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈరోజు గంగారెడ్డి గారు రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అట్లనే మన ఆడబిడ్డ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారికి కూడా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు యాపల్గూడల చాలా పద్మశాలి, ఆదివాసీ, మిగతా అందరికి కూడా ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ప్రాంతం. ఇక్కడే మార్కండేయ టెంపుల్ కూడా ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మీ ఆశీర్వాదం కోరడానికి వచ్చినాం. అట్లనే మీకు తెలుసు, ఉపాధి హామీ పథకాన్ని ఈ రోజు ఎవరైతే గ్రామీణ ప్రజలు వాడుకుంటారో ఆ ఉపాధి హామీ పథకాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ హయాంలో భూములకు పట్టాలు ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. కానీ ఇప్పుడు 10 సంవత్సరాలు బీజేపీని గెలిపిస్తే ఆ బీజేపీ ఇప్పుడు SC, ST, BC, minority ప్రజలకు రిజర్వేషన్లు తీసేస్తా అంటుందట బీజేపీ. అంటే మన దళిత బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, బీసీ బిడ్డల రిజర్వేషన్లు పోతే మనకు కాపాడేది ఎవరు? మనల్ని కాపాడేది ఒకే ఒక్క పార్టీ, కాంగ్రెస్ పార్టీ. యువకులందరూ అర్థం చేసుకోవాలా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 35,000 ఉద్యోగాలు ఇచ్చినాం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిందే. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే మనకి దాదాపుగా ప్రజలందరికీ కూడా అనేక రకాల మేలు జరుగుతుంది. మన ఆదిలాబాద్కి సిమెంట్ ఫ్యాక్టరీ కాంగ్రెస్ పార్టీ హయాంలో తెరిచిండ్రు. మళ్ళా cement factory reopening Congress party ఎంపీని గెలిపిస్తేనే సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే యాపల్గూడ అనేది ఆదిలాబాద్కి చాలా దగ్గరి ఊరు. మీ పిల్లలకు ఉద్యోగాలు టెక్స్టైల్ పార్క్ కానీ, యూనివర్సిటీ కానీ, ఆర్మూర్ నుంచి ఆదిలాబాద్కు రైల్వే లైన్ కానీ ఇవేమైనా తీసుకురావాలంటే కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యమవుతుందని తెలియజేసుకుంటూ, అట్లనే మీరందరూ కూడా ఈసారి పోయిన ఎలక్షన్లలో ఈ గ్రామం నుంచి, యాపల్గూడ గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీకి సరైన ఓట్లు పల్లె. మీరందరూ సరిగా ఆశీర్వాదం పెట్టలే. మీకు పెట్టాలని ఉన్నా కూడా అనేక దుష్ట శక్తులు పనిచేసి ఉండవచ్చు. కానీ యాపల్గూడ గ్రామంలో పద్మశాలి కులస్తులు, అట్లనే మిగతా ఆదివాసీ కులస్తులు, ఎస్టీ, దళితులు, మున్నూరు కాపు కులస్తులు అనేక రకాలుగా ఇక్కడ యాపల్గూడ గ్రామంలో కాస్తకారులు అంటే వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాబట్టి మీరు ఎంపీ అభ్యర్థిని కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తే ఈ ఊరు అభివృద్ధి చేస్తుంది. కానీ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, ఒకప్పుడు యాపల్గూడ గ్రామం ఈ 30 ఏళ్ల కిందట కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్నది. కానీ రకరకాల కారణాల చేత యాపల్గూడ గ్రామం కాంగ్రెస్ పార్టీ డబ్బా తెరవంగానే యాపల్గూడ గ్రామంలో మెజార్టీ కనిపిస్తుండే 30 ఏళ్ల కిందట. కానీ ఈ ఊర్లో ఇంకా పనులు చేస్తాం. ఖచ్చితంగా నా శక్తి వంచన లేకుండా యాపల్గూడ గ్రామం కోసం కష్టపడతా. పోయిన అసెంబ్లీ ఎలక్షన్లలో నాకు మీరు ఓటేయాలనున్నా ఓటేయలేకపోయి ఉండొచ్చు. ఈసారి కనీసం మన ఆత్రం సుగుణక్క గారిని కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి గెలిపించి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరుల రిజర్వేషన్లను కాపాడేటువంటి బాధ్యత రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అట్లనే మీ అందరి ఆశీర్వాదం ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. ఆత్రం సుగుణ గారు గరీబోళ్ళ బిడ్డ, ఒక గవర్నమెంట్ టీచరు, ఆమెకు ఓట్లేసి గెలిపిస్తే ఆమె మీకు సేవ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.
మీ పార్లమెంట్ ప్రచారంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డైనామిక్ లీడర్ మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు సీతక్క గారికి, అదేవిధంగా ఆదిలాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి మన డైనామిక్ లీడర్ కంది శ్రీనివాస్ అన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి మీరందరూ కూడా ఇక్కడ అన్న సీనన్న ఓడిపోయిందని మీరు అనుకుంటున్నారు, కానీ రాష్ట్రంలో మా కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇప్పుడు మా సీనన్ననే ఈ ఆదిలాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అయితేనే నిధులు కావాలన్నా, నియామకాలు కావాలన్నా, మీ యాపలు కూడా అభివృద్ధి కావాలన్నా తప్పకుండా ఈ అన్ననే తీసుకొచ్చి ఇవ్వవలసిన అవసరం ఉంది. అభివృద్ధి కావాలన్నా ఇతనే అభివృద్ధి చేస్తాడు కాబట్టి దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి కాంగ్రెస్ పార్టీకి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఈ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోటే సాధ్యమవుతుందని తెలియజేస్తూ, అదేవిధంగా దేశంలో మరి ఒక సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తి, ఒక త్యాగాల కుటుంబంలో పుట్టినటువంటి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయడానికి ఈ ఆత్రం సుగుణక్కకి ఒక్క చేతి గుర్తుకు ఓటేసి ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్. దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ సేవ చేయడానికి వస్తుంది, మీ మధ్యలో ఉండడానికి వస్తుంది, మీ సమస్యలో భాగస్వామి అవ్వడానికి వస్తుంది కాంగ్రెస్ పార్టీ, మీ అభివృద్ధి కోరొస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందరినీ కలుపుకపోతూ సబ్బండ వర్గాల ప్రజల అభివృద్ధి కోరేటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరించి హక్కున చేర్చుకొని చేతి గుర్తుకు ఓటేస్తే తప్పకుండా రేపు అభివృద్ధి చేస్తుందనేసి మేము హామీ ఇస్తున్నాం. ఎందుకంటే గతంలో మేము ఇవాళ ఓటు అడగడానికి వచ్చినాం, మీరు అదే విధంగా బీజేపీ వాళ్ళు కూడా ఓటు అడగడానికి వస్తారు రేపు, ఇంకా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఓటు అడగడానికి వస్తారు రేపు. ఏం చేసిండ్రని అడగాలి. మీరందరూ చదువుకున్న వాళ్ళు, చైతన్యవంతులు. బీజేపీ ఏం చేసింది మనకి? నిధులు ఇచ్చిందా, నియామకాలు ఇచ్చిందా, ఉద్యోగాలు ఇచ్చిందా, ఉపాధి ఇచ్చిందా, పరిశ్రమలు కట్టిందా, ప్రాజెక్టులు కట్టిందా, రోడ్లు ఇచ్చిందా, ఇల్లు ఇచ్చిందా, అసలు ఏమి ఇచ్చిందని మనం ఓటేయాలి చెప్పండి.
ఏ కయ్యమ్మా
మేము వచ్చినాం, మమ్మల్ని కూడా మీరు అడగచ్చు.
దీపకనా దీపకనా
ఎందుకంటే మేము ఇచ్చినవి మేము చెప్తున్నాం. రోడ్లు వేయించినాం, ఉద్యోగాలు ఇచ్చినాం, ఉపాధి ఇచ్చినాం, ఇల్లు కట్టించినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, 100 రోజుల పని కల్పించినాం, విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చినాం, సమాచార హక్కు చట్టాన్ని తీసుకొచ్చినాం, ఇటు పథకాలు తీసుకొచ్చినాం, చట్టాలు తీసుకొచ్చి పెట్టింది కాంగ్రెస్ పార్టీ.
వాటర్ మనం వాటర్ వాటర్ తీసుకురమ్మన్నాం యాపలు కూడా నువ్వేందర్ ముందర వెహికల్ వెనకాల, వెహికల్ వెనకాల.
కాబట్టి దయచేసి ఒక్క అవకాశం ఇవ్వండి. మీకు కొంగు చాచి అడుగుతుంది ఆడబిడ్డ, కొంగు చాచి అడుగుతుంది ఆడబిడ్డ. మీ మధ్యలో ఉంటది, మీ సమస్యల్లో ఉంటది, మీ యాపల్గూడకు మళ్ళీ వస్తది అభివృద్ధి కొరకు. దయచేసి ఒక్క అవకాశం. మొట్టమొదటిసారిగా మరి ఏ పార్టీ కూడా గుర్తించలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ గుర్తించింది ఒక ఆడబిడ్డని, ఒక పేదింటి బిడ్డని. కాబట్టి మీ మధ్యలో ఉండి మీ సమస్యలు భాగస్వామి అవుతుందనేసి తెలియజేస్తూ ఒక్క అవకాశం ఇస్తారనేసి మీకు అందరికీ కూడా మరోసారి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
యాపలగూడ
గ్రామస్తులకు, పెద్దలకు, మహిళలకు, కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీకి, శ్రీనివాస్ రెడ్డి గారికి, మీ సోదరుడు, అదేవిధంగా ఆశక్క గారికి, మరి ఆత్రం సుగుణ గారికి, భోజారెడ్డి గారికి, మండల నాయకులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. దయచేసి ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ఊర్లోకి వస్తే జనాలందరూ ఎటుపోయిరని అడిగితే 100 రోజుల పనికి పోయిరని చెప్తున్నారు. 100 రోజుల పని 15 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పెట్టింది. ఆ రోజు నుంచి ఏదైతే ఇప్పుడు మళ్ళా బీజేపీ ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి ఉంది. ఈ 100 రోజుల పనిని మరి 150 రోజులు పెంచిందా? మరి 100 రోజుల పనికి ఓ 100 రూపాయలు అదనంగా పెంచిందా? ఏమి పెంచలే. కానీ 10 ఏళ్ల కింద కాంగ్రెస్ ఉన్నప్పుడు 350, 400, 450 దాకా గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. దేనికి పెంచింది బీజేపీ? కాంగ్రెస్ 400, 500కి ఇచ్చిన సిలిండర్ను 1200కు మాత్రం పెంచింది. ప్రజల కష్టానికి మాత్రం రేటు పెంచలే. మరి ఎట్లా ఓట్లేసిరో ఈ ఊరోళ్ళు మాకైతే అర్థమవుతుంది. ఈ ఊర్లో ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్, బోర్లు వేసింది కాంగ్రెస్, రోడ్లు వేసింది కాంగ్రెస్, కరెంటు లైన్ ఇచ్చింది కాంగ్రెస్, పట్టా భూములు గిరిజనులకు, గోండులకు, మరి ఆదివాసులకు, పేదలకు భూములు పంచింది కాంగ్రెస్. మరి ఎవరికి ఏం చేసిర్రు? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలన్న మోడీ గారు ఉద్యోగాలు అడిగితే రాముడు చూపెడతాను, అభివృద్ధి అడిగితే ఇక్కడ నుంచి అందరి దగ్గర నుంచి పట్టుకపోయి అయోధ్యలో కట్టిన దేవుణ్ణి చూపెడుతున్నారు. మరి భద్రాచలం తెలంగాణలో ఉంది, మనకు పూర్వం నుంచి కూడా భద్రాచలం రాముని మొక్కుతాం. లేదా మన ఊళ్ళోనైనా కనీసం గుడైనా కట్టించిందా మరి బీజేపీ 10 ఏళ్ల ప్రభుత్వ హయాంలో అని నేను అడుగుతున్నా. లాస్ట్కు దేవునికి పెట్టే అగరబత్తి మీద కూడా 5% జిఎస్టి పన్నులు వేసిర్రు. ఏది మనకి ఇచ్చిర్రు? ఇవాళ సీనన్న చెప్పినట్టుగా, సుగుణక్క చెప్పినట్టుగా దయచేసి 10 ఏళ్ళు బీజేపీకి అవకాశం ఇచ్చారు. నిన్నటి దాకా ఉన్నది కూడా ఎంపీ బీజేపీ అయినే, మీరు ఇప్పుడు గెలిపించిన ఆయన కూడా బీజేపీ అయినే. ఈ ఒక్కసారి ఒక ఆడబిడ్డకు ఓటేయండి చేయి గుర్తుకు. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకుంటున్నాం. ఉచిత బస్సు, గతంలో బస్సు రేట్లు ఎక్కువ పెంచిర్రు టీఆర్ఎస్ వాళ్ళు. ఎర్ర బస్సు ఎవరు ఎక్కుతారు? పేదోళ్ళు ఎక్కుతారు. అందుకనే ప్రతి పేదింటి ఆడపడుచుకు ఉచితంగా బస్సు ఇచ్చినాం. మరి కరెంటు బిల్లులు వందల ఎకరాలు ఉన్నోళ్ళకు రైతు బంధు, వాళ్ళ ఫామ్ హౌస్లకు కరెంటు ఫ్రీ. మరి గిట్లా ఒక గుడిసె ఉంటే, ఒక పెంకటిల్లు ఉంటే, రెండు బుగ్గలు ఉంటే, ఒక ఫ్యాన్ ఉంటే వందల వేల కరెంటు బిల్లులు. అందుకనే 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇచ్చినాం.
5 లక్షలతోటి ఇల్లు ఖచ్చితంగా కోడ్ ఉంది కాబట్టి ఆగింది. ఇందిరమ్మ కమిటీ వేస్తాం. ఈ కమిటీ సభ్యులందరూ ఇక్కడ మీటింగ్ పెట్టి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఇస్తాం. ఓట్ల కోసం మళ్ళీ మొన్న ఒక ఆయన వచ్చి ముక్కు పోసిపోయిందట. అయ్యా బీజేపీ నాయకులారా, 10 ఏళ్ల నుంచి మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ఒక్క ఇల్లన్నా ఈ ఊర్లో, ఒక్క ఇల్లన్నా ఈ ఊర్లో కట్టినట్టు చూపించండి. 10 ఏళ్ల నుంచి మీదే ప్రభుత్వం ఉంది, ఒక్కరికన్నా ఉద్యోగం ఇచ్చినట్టు చూపించండి. ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్కు రైలు ఇస్తా అన్నారు, మరి ఇచ్చిర్రా? సిమెంట్ ఫ్యాక్టరీ ఇచ్చిర్రా? ఇవాళ మరి మత్తడి చెరువు కింద అనేక ఇబ్బందులు పడుతున్నారు, మరి అదన్నా సాల్వ్ చేసిర్రా? ఇవాళ నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా, మా ప్రభుత్వం మన ప్రభుత్వం ఉంది. తప్పకుండా 500 గ్యాసు, 5 లక్షల ఇల్లు, మరి ప్రతి సంవత్సరం మహిళలకు 1,00,000 రూపాయలు అకౌంట్ లో వేయడం జరుగుతుంది రాహుల్ గాంధీ గారితోటి. అదేవిధంగా 100 రోజుల పని, 100 రోజుల పనికి పోయేటోళ్లకు రోజుకు 400 కూలి పడేటట్టుగా కాంగ్రెస్ చేస్తుంది. రైతుల చేళ్లల్లో కూడా 100 రోజుల పని చేయించి రైతులకు మరి లాభం చేకూరుస్తుంది. రైతు బంధు కొంతమంది పడ్డది, ఇంకా మిగతా 10 ఎకరాలు ఉన్న వాళ్ళది కూడా ఈ లోపు వేస్తాం. రైతు రుణమాఫీ ఆనాడు సోనియమ్మ నాయకత్వంలో వైఎస్ఆర్ గారే చేసిన రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సంపూర్ణంగా జరగలే. మళ్ళీ రేవంత్ రెడ్డి గారు చేస్తారు. రైతు రుణమాఫీ అంటేనే care of address patent right Congress. ఇప్పటి వరకు ఎవరు సంపూర్ణంగా చేయలే, కాంగ్రెసే చేస్తుంది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే కాంగ్రెస్, 100 రోజుల పని అంటేనే కాంగ్రెస్, భూముల పంపకము, పేదలకు ఇల్లు, ఇళ్ళ జాగలు అంటేనే కాంగ్రెస్. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏమన్నంటే దేవుడు దేవుడు అంటున్నారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క దేవుణ్ణి మొక్కుతారు. వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒకే నాయకు, ఒకే పార్టీ బీజేపీ ఉండాలట, ఒకే నాయకుడు మోడీ ఉండాలట, ఒకే దేవుడు రాముడే ఉండాలి. ఇక మరి మనకి ఎల్లమ్మ ఉంటుంది, పోచమ్మ ఉంటుంది, దుర్గమ్మ ఉంటుంది. మా ఊళ్ళలో మేము సమ్మక్కను మొక్కుతాం. మా చిన్నతనం నుంచి మా ఎంటుకల కానుంచి మా జుట్టు కానుంచి అన్ని మేము సమ్మక్కకే ఇస్తున్నాం. మరి అందరూ ఒక దేవుడే అంటే ఒక చెయ్యికున్న ఏళ్ళే, మన చెయ్యికున్న ఏళ్ళే 5 ఏళ్ళు 5 రకాలు ఉన్నాయి. మరి 5 కులాలు ఉంటాయి, 5 మతాలు ఉంటాయి. కానీ అందరం ఒక జాగల వందల ఏళ్ళ నుంచి కలిసిమెలిసి బతుకుతున్నాం. ఓట్ల కోసం విభజన, ఓట్ల కోసం వ్యతిరేక అభిప్రాయాలు అంతే తప్ప హిందువులకు ఏమైనా అగరబత్తి అన్న ఉచితంగా ఇచ్చిర్రా మరి నేను అడుగుతున్నా. హిందువులని అంటున్నారు, ఓకే. హిందువులకు ఏమైనా బట్టలు ఫ్రీగా ఇచ్చిర్రా? పద్మశాలీలు నేసేటువంటి బట్టల మీద జిఎస్టీ వేయకుండా ఫ్రీగా ఏమైనా ఇచ్చిర్రా? ఏమన్నా పద్మశాలీల లోన్లు మాఫీ చేసిర్రా? వాళ్ళకేమన్నా బెనిఫిట్ చేసిర్రా? మున్నూరు కాపులకు మొన్న కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ ఇచ్చింది. మరి 10 ఏళ్ళల్లా ఏమిచ్చిందో ఒక్కసారి బీజేపీ పార్టీ ఆలోచించాలి.
ఎంతసేపు కులాలు మతాలు పంచాయతీ కడుపు నిండదు, కూడు రాదు. పిల్లలకు ఉద్యోగాలు రావాలి, మనకు ఉపాధి రావాలి, ఇండ్లు రావాలి, రోడ్లు బాగుండాలి, కెనాలు రావాలి, రెండు పంటలు రావాలి. ఇది కోరుకోవాలి. గుడిలో దేవుణ్ణి పెట్టుకోవాలి, గుండెల్లో భక్తి పెట్టుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి, సిద్ధాంతాన్ని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. అంబేద్కర్ గారి బొమ్మ మనకి అక్కడ పెట్టిరు. ఎందుకు? ఆయన ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరునికి హక్కులు ఇచ్చిర్రు. ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలే కాదు, నేను భారతీయుణ్ణి అనేటువంటి వాళ్ళందరికీ కూడా బాధ్యతలు, భరోసా ఇచ్చిండు, మాట్లాడే హక్కు ఇచ్చిండు. కులం పేరుతో దూషిస్తే కేసు పెట్టే చట్టం తెచ్చిండు. మరి అందరూ సమానమైనటువంటి చట్టం తెచ్చిండు. అందరూ కూడా నచ్చిన దేవుణ్ణి పూజలు చేసుకునే హక్కు ఇచ్చిండు. ఇవన్నీ పెట్టినటువంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా ఇవాళ తీసేసి రిజర్వేషన్ కూడా తీసేసే కుట్ర జరుగుతుంది. కాబట్టి దయచేసి ఒక పేదింటి బిడ్డ, ఒక హక్కుల కార్యకర్త, ఎవరికి అన్యాయం జరిగితే అక్కడ పోయి ధర్నాలు చేసి దీక్షలు చేసి వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు ఒక టీచర్ అమ్మగా ఉండి పోరాడినందుకు బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం 52 కేసులు పెట్టింది ఆమె మీద. ఒక ఆడ మనిషి మీద 50 కేసులు. ఎవరిని దోసుకోలే, ఎవరిని పొడవలే, ఎవరిని కూల్చలే, కేవలం ప్రజలకు అన్యాయం జరిగితే ధర్నాలు చేస్తే అన్ని కేసులు పెట్టిన సుగుణక్క మీద. కాబట్టి మన కోసం ఆదిలాబాద్ గొంతుక, ఆదిలాబాద్ ప్రశ్నించే గొంతుక మరి పార్లమెంట్లో వినబడాలంటే కాంగ్రెస్ చేయి గుర్తు కోటేయండి. మీ గ్రామాల అభివృద్ధి బాధ్యత నాది. నేనే ఇన్ఛార్జ్ మినిస్టర్, నేనే రోడ్ల మంత్రిని, నేనే 100 రోజుల మంత్రిని. ఇవాళ 100 రోజుల పని ఇక్కడ కూడా గతంలో నీళ్ళు ఇయ్యలే, టెంట్లు వేయలే, మందులు ఇయ్యలే. మరి గడ్డపారలు గతంలో కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ రాబోయే కాలంలో కూడా ఇవన్నీ ఇస్తూ 400 కూలీ రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెంచుతుంది. దయచేసి ఆలోచించండి. మహిళలకు కూడా 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు వస్తాయి. మరి సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు మోడీ గారు. ఆ లెక్కన 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. మరి ఆ లెక్కన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు 10 లక్షల ఉద్యోగాలు రావాలి. మన జిల్లా కనీసం 100 లక్ష ఉద్యోగాలు రావాలి. మీరు ఆలోచించండి సోదరులారా. ఇవాళ సంవత్సరం అంతా మీరు ప్రాక్టీస్ చేస్తారు, ఒళ్ళు ఊనమై దేశ సైన్యంలో చేరుతారు. సైన్యంలో చేరినాక మీ నౌకరు ఎన్ని సంవత్సరాలు? 4 సంవత్సరాలు కుదించిండు మోడీ గారు. గతంలో 14 సంవత్సరాలు ఉంది కాంగ్రెస్ పెట్టింది నౌకరి. బీజేపీ వచ్చినాక సైన్యంలో పోతే 4 ఏళ్ళు నౌకరు చేసి ఇంటికి వచ్చి ఏం పని పోవాలి? మళ్ళా తట్టాపార బట్టి 100 రోజుల పని పోవాలన్నట సైనికుడు. అట్లా చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి గతంలో రుణమాఫీ చేసింది కాంగ్రెసే, ఇప్పుడు ఆగస్టు లోపు ఖచ్చితంగా చేసి తీరుతాం.
ఇవాళ ఎందుకంటే మేము వచ్చి 3 నెలలైంది, మేము అధికారంలోకి వచ్చి 3 నెలలైంది, మళ్ళా 2 నెలల నుంచి ఎలక్షన్ కోడ్ నడుస్తూనే ఉంది. కాబట్టి సర్దుకొని వేద్దామనే లోపు మరి కేసీఆర్ గారు 7 లక్షల కోట్లు అప్పు చేశారు. ఆ అప్పుకు 29,000 కోట్లు ఇప్పటికే వడ్డీ కట్టేసారు. ఆ 29,000 కోట్లు ఉంటే ఇప్పటికి అందరి రైతు బంధు పడు, రైతు రుణమాఫీ అయ్యేది. అప్పులకు వడ్డీలు కట్టాల్సి వచ్చింది కాబట్టి వడ్డీ కట్టకుంటే ఉన్నది గుంజుకపోతారని ముందుగా అటు కట్టినాం. తప్పకుండా మళ్ళీ ఓట్లున్నాయి, గ్రామ పంచాయతీ ఉంది, జెడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీపీలు ఉన్నాయి. రుణమాఫీ చేయకుండా మరి మేమేం పారిపోయేవాళ్ళం కాదు, పారిపోయే సిద్ధాంతం కూడా కాంగ్రెస్ కాదు. ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాటం చేసింది కాంగ్రెస్, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చింది కాంగ్రెస్. కాబట్టి ఇక్కడ కట్టిన ప్రాజెక్టులు ఇవాళ కడెమైనా, శ్రీరామ్ సాగర్ అయినా, సాత్నాల అయినా, మరి ఎన్నో చెరువులు, గుండోలు ప్రాజెక్టులు కట్టింది కాంగ్రెస్. మీ ఊర్లో 10 సంవత్సరాల బీజేపీ కాలంలో మీ జిల్లాలో ఎన్ని నీటిపారుదల ప్రాజెక్టులు తెచ్చారు, ఎన్ని చెరువులు తెచ్చారు, ఏం చేసిరో ఆలోచించుకొని మీరు ఓటేయండి. కానీ మీరు మెజార్టీ ఇవ్వండి. మంత్రిగా ఈ జిల్లా అభివృద్ధి నా లక్ష్యం. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదిలాబాద్ వెనుకబడి ఉంది, ఈ జిల్లాను ముందుకు తీసుకురావాలని ఆయన మొదటి నుంచి కూడా ఫస్ట్ ఫస్ట్ అధ్యక్షుడైనాక ఆదిలాబాద్ జిల్లాలోనే అడుగుపెట్టిండు, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆదిలాబాద్ జిల్లాలోనే అడుగుపెట్టిండు. కాబట్టి ఆ అభిమానం, ప్రేమ ఉంది. మీరు ఒక్క అవకాశం ఆడబిడ్డను సుగుణక్కను చేయి గుర్తు మీద వేసి గెలిపియండి. డబ్బాలలో ఓట్లు కాంగ్రెస్ వేయండి, గల్లీలలో రోడ్లు నేను ఇస్తా, గడప ఊళ్ళల్లో ఉన్న వాళ్ళ పింఛను నేను ఇప్పిస్తా, అదే విధంగా చెరువును బాగు చేయిస్తా. ఆ పోడు భూముల సమస్య కూడా ఆ రోజు కాంగ్రెసే పట్టాలు ఇచ్చింది. కాబట్టి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వచ్చినాక మరి ఫారెస్ట్ వాళ్ళకు పట్టాలు పగ్గాలు లేకుండా ఉంది. అవన్నీ అదుపు చేసి మరి న్యాయంగా మీ భూములు మీకు దక్కుతాయని తెలియజేస్తూ చేతి గుర్తు కోటేయాలని కోరుకుంటూ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
నారాయణ పటేల్ గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారికి సీతక్క గారు కండువా కప్పి సాదరంగా ఆహ్వానిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. స్వాగతం, సుస్వాగతం నారాయణ పటేల్ గారికి. మాకు ఒక గొప్ప బలమైతారు నారాయణ పటేల్ గారు. సీతక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సమ్మక్క సారక్క చంపేసి మా యుద్ధం, మా భాషను పొడగొట్టేసి చెప్పుర్రి, అందరికి పట్టాలు వచ్చినాయి, రిజర్వేషన్లు ఇచ్చిర్రు, రైతు బంధు కూడా 10 ఎకరాలు కూడా ఈ మధ్య వేస్తాము, ఎవరు చింతపడద్దు. ఇవాళ ఈ బీజేపీ బీఆర్ఎస్ వచ్చిన కాంచి ఐటీడీఏలో ఒక్క పని చేయలే, ఒక్క నౌకరు రాలే. ఇలా జోనల్ విధానం అని తెచ్చి ఎక్కడెక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు పెడుతున్నారు. ఇక్కడ గిరిజనులకు ఇవ్వలే, గిరిజనేతరులకు కూడా ఇవ్వలే. హైదరాబాద్ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నింపితే వాళ్ళ వయసు 30 ఏళ్ళ తర్వాత రిటైర్డ్ అవుతారు. అప్పటిదాకా ఏరియాలలో పోస్టులే ఖాళీ ఉండదు ఒక్కటి కూడా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ ఉన్నప్పుడు పానీల మీద కూడా లోన్ ఇచ్చింది.